మరియు ఎన్నో పేర్లు దీనికి పేర్లు పెట్టారు. ఈరోజు నాగుల పంచమి సంవత్సరానికి ఒకసారి జనులందరూ జరుపుకుంటారు. ఆ నాగుల పంచమి అంటే మనలోని కుండలిని శక్తి మూడున్నర మూరలతో నిద్రపోయి ఉంటుంది. ఆ నిద్రపోయి ఉన్న కుండలిని శక్తిని సద్గురు కృప ద్వారా అది జాగృతమై మన ఆత్మశక్తిని, ఆత్మను వెన్నుపాము అంటే అనేక నామాలుగా దీన్ని పిలవడం జరిగింది. అయితే ఈరోజు అధ్యాయము చిన్మాత కుండలిని గురించే ఉంది. గురు పరంపర ఒక గొప్ప పరంపర. అనాది నుండి మహాపురుషుల తపస్సు, తేజస్సు మనకు కొండంత రక్షణగా ఉంటున్నట్లు గురుజనుల గురించి మన మహాత్ములు, మహనీయులు చెప్తున్నారు. అటువంటి గురువు శిష్యుడిలో శక్తిని మేల్కొల్పి చక్రాలను భేదించి సహస్రారంలో స్థిరం చేస్తాడు. ఈ శక్తిపాతము, శక్తి జాగృతం అనేది మనకు శంకరు నుండే ఆరంభమైంది. ఈ ధ్యాన మార్గం కూడా అక్కడి నుండే మొదలు కాబడింది. మొదట ఈ కుండలిని శక్తిని, శక్తిపాతాన్ని శంకరుడు పార్వతికి శక్తిపాతం చేస్తాడు. ఇక్కడ ఈరోజు మనము అమర్నాథ్, కైలాస్ అని పేరుంది. ఆ అమర్నాథ్లో శంకరుడు పార్వతికి శక్తిపాతం కావించడం జరిగింది. అందుకని అక్కడ జీవాత్మ, పరమాత్మ ఇద్దరు, జీవుడు, శివుడు రెండు పక్షులు ఉన్నాయని కూడా చెప్తారు అక్కడ. ఎంతవరకు ఇది వాస్తవమో కానీ వినడం మాత్రం జరిగింది. అక్కడ రెండు పక్షులు ఉంటాయి, పార్వతి శంకరుడు అని ఎప్పుడు ఉంటాయని అంటారు. అదే పక్షులు ఈ జీవ వృక్షం పైన ఈ జీవపక్షి, శివపక్షి ఇక్కడ ఉంటుంది. శివుడు ఇక్కడ, జీవాత్మ పక్షి ఇక్కడ. అయితే శివుడికి అలఖ్ నిరంజన్, ఎటువంటి కర్మలకు కానీ దేనికి కానీ అంటుకోడు. చెరువులో బురదలో కమలం పువ్వు ఎలా అంటుకోదో అలాగా శివుడు ఈ ఆకాశంలో ఈ నుదుటి దగ్గర శివుడు జ్యోతి ఇక్కడ ఉంటుంది. ఈ మన జీవాత్మ ఇక్కడ ఈ నాభి స్థానంలో ఈ జీవాత్మ ఇక్కడ ఉంటుంది. ఈ కర్మ బంధనాలన్నీ జీవాత్మకే సంబంధం ఉన్నాయి, పరమాత్మకు ఎటువంటి సంబంధం లేదు. ఎప్పుడైతే అది ఆ జీవాత్మ సద్గురు గిట లభించినట్లయితే, ఒక సంతు మహాత్ముడు లభించినట్లయితే, ఆ సంతు మహాత్ముని యొక్క దర్శనంతో, సంతు మహాత్ముని యొక్క కృప వల్ల ఆ జీవాత్మ జాగృతి అయి శక్తిపాతమై వల్ల దీంతో ఈ శివుణ్ణి మాత్రం శివ దర్శనం కాబడుతుంది. అదే ఈరోజు చిన్మాత్మ కుండలిని గురించి ఉంది. ఎప్పుడైతే గురు కృప ద్వారా శిష్యుడిలో జాగృతమై మేల్కొల్పి షట్ చక్రాలన్నీ ఈ నాభి నుండి ఒక్కొక్క చక్రం మూలాధారం నుండి ఈ భేదించుకుంటూ ఈ పరమాత్మను బ్రహ్మలో లీనమవుతుంది. అదే చక్రాలు. శ్రీ గురువు పరమ ఆత్మశక్తిని శిష్యుడిలో ప్రవేశింపజేస్తాడు. అది మనది మనము కాలేము, జాగృతి కాలేదు మనకు, మనది మనము స్కూల్కి వెళ్ళి చదువుకోలేము. అలాగే ఈ ఆధ్యాత్మిక జ్ఞాన విద్యలో కూడా ఆత్మ సాక్షాత్కారం పొందిన శక్తిపాతం చేయువారు మరియు నిరాడంబరులు, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా దక్షిణల రూపంలో అటువంటి నిజమైన సంతు మహాత్ముల కృప ద్వారా శక్తిపాతం కాబడుతుంది. అందరినీ మోసపోయి నమ్మద్దు, నమ్మి మోసపోవద్దు. ఎక్కడైతే డబ్బులు తీసుకోబడునో, ఎక్కడైతే దక్షిణలు ఇవ్వబడునో అక్కడ శక్తిపాతం ఉండదు, గురువు యొక్క కృప కూడా మనకు లభించదని మనం అర్థం చేసుకోవాలి అందరూ. అయితే ప్రత్యభిజ్ఞ హృదయంలో దీని గురించి వివరణ ఉంది అని చెప్తున్నాడు ఇక్కడ. చితిః స్వతంత్రః విశ్వసిద్ధి హేతుః. చితి స్వతంత్రంగా ఉంటూ జగత్తునంతటినీ సృష్టిస్తుంది. ఈ చిత్ శక్తి, ఈ ఆత్మశక్తి పరమశివుడి నుండి శక్తి అంటున్నారు, దానికి వేరే కాదు. కానీ దాన్ని సాధన ద్వారా మాత్రమే, ధ్యానం ప్రతిరోజు, రోజుకు 2-3 సార్లు మనం ధ్యానంలో కూర్చున్నచో ఈ సాధన చేస్తే అప్పుడు ఆ పరాశక్తి అనేది మనకు దర్శనం అవుతుంది. దానివల్ల ఎన్నో దర్శనాలు అవుతాయి. నిజంగా శివుడే మనకు దర్శనం అవుతాడు. ఇదొకటి మనం గుర్తుంచుకోవాలి. శివుడు అంటే ఆకారం కాదు, శక్తిపాతమైన వాళ్ళు కొందరు వారు వారు పెద్ద ఉద్యోగాలలో చేయగలుగుతారు, కొందరు లీడర్లు కూడా, నాయకులు కూడా కావచ్చు గురు కృపతోటి, కొందరు గ్రంథాలు రాయవచ్చు, కొందరు గురువు యొక్క ప్రవచనాలు కూడా చేయిస్తారు. అటువంటి శక్తి వీరిలో ఉంటుంది. ఎవరికైతే శక్తి జాగృతం అవుతుందో, బాబాగారు ఎందుకంటారంటే, మీరు ధ్యానం చేయించండి, మీ పిల్లలను రోజు ధ్యానం చేయించండి, వాళ్ళకు శక్తిపాతం కావాలి, వాళ్ళు శక్తి జాగృతి కావాలి. శక్తిపాతమై వాళ్ళు ధ్యానం ద్వారా షట్చక్రాలను ఛేదించుకొని వాళ్ళు ఏ కార్యాన్నైనా సాధించగలరు అని బాబాగారు చెప్తూ ఉన్నారు. అందుకనే ప్రతి ఒక్కరు పిల్లల్ని ఇంటిలో కనీసం ఒక 5 నిమిషాలైనా పిల్లల్ని కూర్చోబెట్టండి, వాళ్ళకు ఆ జాగృతి అవుతుందని చెప్తున్నారు. అయితే ఈ ఆత్మశక్తి పరమశివుడికి భిన్నం కాదు, జగత్తు యొక్క సృష్టి స్థితి లయములకు మూలము. ఈ విశ్వానికే మూలము ఈ శక్తి. ఈ శక్తితోటే ఒకసారి బాబాగారు అన్నారు, ఈ సృష్టిని ఒక శక్తి నడిపిస్తుంది అంటే అది భగవంతుని, ఆ పరమాత్ముని శక్తి, ఈ చైతన్యం ఈ విశ్వాన్ని నడిపిస్తుంది, ఆకారం కాదు, శక్తి నడిపిస్తుంది అని బాబాగారు. నిజమే, లయ, సృష్టి స్థితి లయ, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. సృష్టి బ్రహ్మ, స్థితి విష్ణు, లయ మహేశ్వరుడు. రజ తమ సత్వ ఈ మూడు గుణాలే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. సృష్టి స్థితి లయ ఇలా అనేక రకాలుగా పేర్లతో ఇది మనము ఈ గ్రంథాలలో మనకు వివరించి చెప్పబడింది. కాబట్టి ఈ ముగ్గురికి ముగ్గురు దేవుళ్ళు, ముగ్గురు స్థితులు అన్నీ కూడా ఒక సంత్ మహాపురుష్ సద్గురు జగద్గురు లోపలనే వాళ్ళు మొత్తం దాటి పైన శిఖరం పైన ఉంటారు. వాళ్ళు ఈ సృష్టిని మొత్తం విశ్వానికి కేంద్రమై ఉంటారు. వాళ్ళు విశ్వంలో ఎక్కడ ఏం జరుగుతుంది, ఏమైంది మొత్తం నిర్వికల్ప సమాధిలో ఉంటూ వాళ్ళు విశ్వాన్ని, శక్తిని వాళ్ళు నడిపించగలరు. అంటే గురు కృప పాపం వల్ల అవుతుంది, శక్తి జాగృతి అవుతుంది. కానీ శరీరం కంపించడం వల్ల భయపడుతున్నారు. ధ్యానంలో కూర్చోగానే వాళ్ళకి ఏమవుతుందంటే శరీరం కంపిస్తుంది. ఆ కంపించడం వల్ల వాళ్ళు కూర్చోలేకపోతున్నారు ధ్యానంలో. కానీ అది మొదటి స్టెప్. మొదట మనం విత్తనం పెట్టగానే మొక్క మొలుస్తుంది. అలాగే అది పెద్ద గాలి వచ్చిందంటే దాన్ని తట్టుకునే శక్తి ఉండదు. ఈ ధ్యానంకు కూడా ఫస్ట్ విత్తనం వేసేస్తాడు గురువు. ఏం చేస్తాడు? కృపతోటి ఇట్లా వేసేస్తాడు మన లోపల. అది నిద్రపోయి ఉన్నది సీద అవుతుంది. దాన్ని ఏం చేయాలి మరి మనము? రోజు సాధన అంటే ధ్యానంలో కూర్చోవాలి. ఏం పని లేదు దానికి, దానికి ఏం పని లేదు. ఒక్కటే కళ్ళు మూసుకొని సీదా దానికి ఈ ధ్యానం అనే ఆహారం పెట్టాలి. దానికి ఏం లేదు, మేత.
ధ్యానమే దానికి ఔషధం, మేత కూడా అదే దానికి. అది మనం ఇయ్యకపోతేమంటే మనల్ని బాగా ఇచ్చేస్తుంది. ధ్యానం కంపల్సరీ ఇస్తేనే దాన్ని శాంతిస్తుంది, అది ఒక దగ్గర స్థిరమవుతుంది. లేకపోతే ఆగం చేస్తుంది, లేకపోతే కోపం తెప్పిస్తుంది, లేకపోతే చికాకు తెప్పిస్తుంది. అలా చేయకుండా మన లోపల ఆకలి అయితే ఎంత చికాకు అవుతామో తెలుసా? కడుపుకు ఆకలి అయితే అలాగే ఈ శక్తికి కూడా జాగృతైన వాళ్ళు ధ్యానంలో రోజు ఒక అర్ధ గంట, అర్ధ గంట 3 సార్లు కూర్చుంటేనే అది దినదినాభివృద్ధి మొక్క ఎదుగుతూ ఉంటుంది. దాన్ని ఎదిగిస్తే అప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? భుక్తినిస్తుంది, ముక్తిని ఇస్తుంది, ఉద్యోగం ఇస్తుంది, మనకు అర్కత్ బర్కత్ లక్ష్మిని మనకు ప్రసాదించేది ఈ శక్తి ఆ పరమ శివుడి పార్వతిలోనే ఉంది. దాన్ని మనం గురుకృప ద్వారా రోజు ధ్యానం చేసి దాన్ని పెంపొందించుకోవాలి. మన సంపద అన్నట్టు లోపటి సంపదను ఆ లక్ష్మీ పార్వతిని మనము డెవలప్ చేసుకోవాలి ఈ ధ్యాన సాధన ద్వారా. సుఖాన్ని పొందే ఉపాయాన్ని తెలుపుతుంది. సుఖం ఎలా పొందాలి, సుఖం అంటే ఏమిటి, ఏ విధమైన సుఖం పొందాలి, డబ్బుతో సుఖమా లేకపోతే అంతర్సుఖాన్ని పొందాలా, ఆత్మానందం పొందాలనేది మనకు ఒక ఐడియా మనకు తెలుపుతుంది. ఇది తింటే ఇంత ఆనందం దొరుకుతుందా, అప్పుడు మనకు అనుభవంలోకి వస్తుంది. స్వయం ప్రకాశమైనది, స్వయంగా కూడా నూనె వత్తి లేని జ్యోతి మన లోపల ప్రకాశమై వెలుగుతూ ఉంటుంది. ఇక్కడ వెలుగుతుంది, అది ఎక్కడ వెలగది, ఇక్కడ భ్రుకుటి. అందుకనే ఈ రెండు కళ్ళు కూడా ఈ నుదిటిలో భ్రుకుటిలో దృష్టిని కేంద్రీకరించి ధ్యానం చేయమంటున్నారు బాబా. ఎక్కడ మీరు పెట్టకండి, ఇక్కడ పెట్టండి. మీ బొట్టు పెట్టే స్థానం ఇది పవిత్రమైన స్థానము, ఇది కైలాసము, ఇది త్రివేణి సంగమము, ఇది శివస్థానము, ఇది దశమ గురువు స్థానము.
जे भाषण केले सरे काही परिचन की फुलाजी बाबा असा आहे तसा आहे, पण हे फुलाजी बाबा आजचा आहे, पण हा ज्ञान जो आहे सनातन आधी अनादीपासून चालत आलेला आहे असं मला दिसून आलं. एक मी निमित्त मात्र, पण हे आजचं ज्ञान नाही, काही आधी अनादीपासून चालत आलेलं आहे. तर मध्ये काही मला हा दिसून आलं, काही काही संस्कृतीमध्ये जे काही होते काही, तर ते काही शुल्क न समजल्यामुळं काही धर्मावर थोडी गलामी आली. काही लोकांना आपला मध्ये काही आपली स्वतःच्या बळ्या घालून सनी काही समजा की आपल्या धर्मावर गलामी आली असं मला दिसून आलं. इथं कोणाचंही काही नाही. इथं काही राजे आले, राजे येऊन समजा हिंदू मुसलमान ख्रिश्चन ब्रिटिश असे येऊन अशामध्ये काही धर्माच्या दबावाखाली काही आपली चूक भूल झाली. पण हा जे ज्ञान आहे हे सनातन आहे, अमर आहे, अखंड आहे, आधी अनादीपासून चालत आलेलं आहे, माझ्या लक्षात आलं. इथं कुणाचाही दोष नाही. काही वर्मकालाने वाडको मी म्हणलो की हे जे ज्ञान आहे ते कर्मेंद्रिय आहे. आपण पोथी पुराण गीता वाचा लागलो, भंडारे करा लागलो, पण हे ह्या डोळ्यानं पाहून आपण करा लागलो. ते ज्ञानेश्वरी, गीता, हरिपाठ, नित्यपाठ जे आहे, दिव्य दृष्टी म्हणतात त्या लोकांना, दिव्य दृष्टीनं लिहिलेलं आहे. म्हणजे शंकराला तिसरा नेत्र होता म्हणतो आपण ऐकलेलं आहे, पण प्रत्येक माणसाला तीन डोळे आहेत, आपणाला बी आहेत, पण ते एक जे डोळा आहे ते सद्गुरूशिवाय समजा की आपला उघडा पडू शकत नाही. त्याच्यामुळे आपली धर्माला काहीतरी ते वर्म दूर राहिले आणि अर्थात अनर्थ करून आम्ही मार्गदर्शन केलं, हे मला दिसून आलं. हे कुणाचा दोष नाही, कोणी काही जे करत असतील ते काही वर्म चुकून राहिले आपले, काही मार्गदर्शन लोकांना काहीतरी आपल्या काहीतरी मंत्र म्हणून शिरोग करून दिले, अशी आपली भावना बदल खदल झाली. पण खरं जर पाहसाल तर जोपर्यंत आपणाला हे दिव्य दृष्टी किंवा आत्मज्ञान होत नाही तोपर्यंत हे ग्रंथ कळत नाही. इथं काय झालं, आता मंत्र जे आपण म्हणतो 21,600 जप ऑटोमॅटिक चाललेलं आहे. कोणी ओंकार म्हणलं त्याला, कोणी ओम म्हणलं, कोणी सोम म्हणलं, कोणी पंचाक्षरी आगाव हे आता काहीतरी लावून दिले, पण खरं पाहिलं तर सुवास उश्वासच आहे. हा मंत्राचा उद्देश एवढा आहे. आता काही अशी प्रथा झाली की इण्याशिवाय आमचं कीर्तनच होऊ शकत नाही, इना पाहिजेतच. पण इण्याचा देखील दिशाभूल झाली. तुकाराम बाबानं जुन्या महात्म्यानं या इण्याचं भजन केलंच नाही. हा पंचतत्वाचा इना गुरु बिन वाजेवेना, चार खुंट्या चार मणी.